హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి alu paneer bytes చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఏదో ఒకటి చేయమంటూ ఉంటారు కదా, మరి అలాంటి వాళ్ళకైనా పిల్లలైనా పెద్దలైనా తినేసేయచ్చు, సూపర్గా తినేస్తారు. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? పన్నీర్ని ఒక 200 గ్రామ్స్ ఇలా ఈ విధంగా తురుముకొని వేసుకున్నానండి. తర్వాత ఒక 5 to 6 bread స్లైసెస్ని ఈ విధంగా వేసేస్తున్నాను. ఇందులో ఒక అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, చాట్ మసాలా అండి ఒక అర స్పూన్ దాకా వేస్తున్నాను. చాట్ మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి వేసాను. తర్వాత గరం మసాలా ఒక అర టీ స్పూన్ దాకా వేసాను. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడు ఉప్పు, తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడు కారం. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, మరి వాళ్ళ కోసం ఇవి చేసి పెట్టారంటే మీకు ఫిదా అయిపోతారు అంతే. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని బైట్స్ లాగా చేసేసుకోవాలి. మనం కావాలంటే ఏ షేప్ అయినా చేసుకోవచ్చండి, కానీ నేనైతే ఈ విధంగా షేప్స్ చేస్తున్నాను. మీకు కావాలంటే రౌండ్గా కూడా చేసేసుకోవచ్చు. అన్ని ఈ విధంగా చేసేసుకున్నానండి. తర్వాత ఒక 2 ఎగ్స్ని ఈ విధంగా బ్రేక్ చేసుకొని ఇందులో ఒక బౌల్లో వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బైట్స్ని ఇందులో డిప్ చేసుకొని ఈ విధంగా డిప్ చేసుకున్న తర్వాత ఇది మనకు ముందుగానే ఒక 4-5 బ్రెడ్లు నేను ముందుగానే మిక్సీలో వేసి ఉంచానండి. అదే బ్రెడ్ క్రమ్స్ అంటారు వాటిని, అవే నేను తీసుకున్నాను. బ్రెడ్ క్రమ్స్లో వాటికి మొత్తం బాగా పడేటట్టు బాగా రోల్ చేసుకోవాలి. చూసారండి, వాటికి మొత్తం బాగా పడుతుంది ఇట్లా చేస్తే. ఈ విధంగానే చేసేసుకోవాలన్నమాట. అయితే నేను ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం తయారు చేసుకున్న బైట్స్ని అందులో వేసేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చిందాక వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉండి చెదిరిపోతుంది అనమాట. అందుకే మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకోవాలి. దాదాపు ఇవి వేగడానికి దాదాపు ఒక 6 to 7 minutes దాకా పడుతుందండి మీడియం ఫ్లేమ్లో. చక్కగా తయారైపోయాయి కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంతో తింటారనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మీకు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మరి ఇటువంటి రెసిపీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Support us friends. Thank you.